కోవూరు M.L.A వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డిపై అనుచిత వ్యాఖ్యలు చేసిన వ్యవహారంలో Y.C.P నేత ప్రసన్నకుమార్ రెడ్డికి హైకోర్టు తలంటింది. ఈ వ్యవహారంలో పోలీసులు తనపై నమోదు చేసిన కేసులో ముందస్తు బెయిల్ మంజూరు చేయాలంటూ ప్రసన్నకుమార్ రెడ్డి దాఖలు చేసిన పిటిషన్పై మంగళవారం హైకోర్టు విచారణ జరిపింది. మహిళా M.L.Aపై ఇలాంటి వ్యాఖ్యలు చేస్తారా? ఆ వ్యాఖ్యలను ఉపేక్షించమని హైకోర్టు తేల్చి చెప్పింది. మాజీ M.L.A అయి ఉండి ఓ మహిళా M.L.Aపై అనుచిత వ్యాఖ్యలు ఎలా చేస్తారు అని ప్రశ్నించింది. అలాంటి వ్యాఖ్యలు చేయకుండా నియంత్రించుకోండి, మీ వ్యాఖ్యలతో న్యూసెన్స్ చేశారని ఆగ్రహం వ్యక్తం చేసింది. ఓ మాజీ M.L.A ఓ మహిళా M.L.Aను గౌరవించేది ఇలాగేనా? ఆ వ్యాఖ్యలు చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి అని ప్రసన్నకుమార్ రెడ్డిపై తీవ్రస్థాయిలో మండిపడింది. ముందస్తు బెయిలివ్వాలని ప్రసన్నకుమార్ రెడ్డి తరపు న్యాయవాది సుబోధ్ చేసిన అభ్యర్థనను తోసిపుచ్చింది. సీనియర్ న్యాయవాది హాజరై వాదనలు వినిపిస్తారని, పోలీసులు నమోదు చేసిన సెక్షన్లన్నీ ఏడేళ్లలోపు జైలు శిక్షకు వీలుండవేనని విచారణను బుధవారానికి వాయిదా వేయాలని సుబోధ్ కోరారు. దీంతో విచారణను నేటికి వాయిదా వేసింది. హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ why Lakshmanarao ఈ మేరకు ఉత్తర్వులిచ్చారు.